హాయ్ అండి, welcome to our channel. నేను మీ మణికంఠ. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరికీ బిలేటెడ్ హ్యాపీ దసరా. బిలేటెడ్ అని ఎందుకు అంటున్నా అంటే, ఎందుకంటే దసరా తర్వాత పోస్ట్ చేశాను కాబట్టి బిలేటెడ్ అని చెప్తున్నాను. ఇప్పుడైతే మేము గారెలు చేసుకుంటున్నాము. గారెలు, పూరీలు. గారెలు అయితే నేనైతే పిండి రుబ్బానండి. తర్వాత మమ్మీ పచ్చిమిర్చి కారం వేసి మిక్సీలో పట్టి, తర్వాత జీలకర్ర, తర్వాత కరివేపాకు, తర్వాత పుదీనా, తర్వాత కొత్తిమీర వేసి బాగా కలిపిందండి. నేనైతే ఇక్కడ పూరీకి అయితే పిండి కలుపుతున్నా ఫ్రెండ్స్. పూరీలకు నేను పిండి కలిపా. మా అమ్మ అయితే గారెల పిండి మంచిగా కలిపి పక్కకు పెట్టింది. పన్నీర్ కుర్మా చేసుకుంటున్నాం మేము. ఇక్కడ డాడీ అన్నయ్య అయితే కూర్చున్నారు.
మా చిట్టి తల్లి పూరి కాలుస్తుంది. ఇలా చూడండి, ఇలా ఉండలు చేసుకుంది. ఇలా చూడండి, అన్నీ కాల్చి అన్నీ.
మా నాయనమ్మ తీసుకుపోతుంది.
నాన్న నువ్వు ఒకసారి లుక్కి హాయ్ చెప్పవా?
హాయ్.
అందరు హాయ్ చిట్టి తల్లిని చూపించిన, మరి అసలైనా చూపెట్టాలి కదా. వాయ్ చూపెట్టి చెప్పవేంది మణికంఠ హ్యాపీ దసరా అని చెప్తున్నావా?
హాయ్. అందరికి హ్యాపీ దసరా అండి.
ఇంకా ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు?
నువ్వు చేస్తున్నావు?
ఏం చేద్దాం అనుకోద్దు.
మా నాయనమ్మ చూపి.
ఓకే రైట్. వాళ్ళ నాయనమ్మ నువ్వు
నేనా
అగో పూరీలు తీసుకోబోతుందండి వాళ్ళ నాయనమ్మ. వాళ్ళ నాయనమ్మ పూరీలు తీసుకొస్తుంది.
అదే చెప్పాలి కదా. ఎవటి చెయ్యి
ఈ గారెలు చేసినావా రాధిక?
గారెలు అయిపోయినాయి.
గుడ్డ మీద కాదు కదా కాల్చేది
పన్నీరు ఫ్రై,
పన్నీర్ ఫ్రై చేస్తున్నావా?
పన్నీరు కుర్మాకి ఫ్రై చేస్తున్నా.
దాని ఏది నెయ్యినా వేయించేది నూనెలా?
నూనె నూనె నూనె.
నెయ్యా నూనె? నూనె. నెక్స్ట్ ఈ పొయ్యి మీద ఏమో చేస్తున్నావు?
పూరి.
పూరీలు.
మీరందరూ ఏమేం చేసుకురు ఫ్రెండ్స్? దసరా స్పెషల్ ఏంటి?
కాకపోతే మేము మణికంఠ వల్ల లేట్ అయిపోయింది మాకు.
మనీ వల్ల లేట్ అయింది మాకు, కొంచెం లేట్ అయింది, పర్వాలేదు, తింటాము, ఏం కాదు.
ఇవన్నీ చూపించినా కానీ మరి మణికంఠ వాళ్ళ అమ్మని చూపించలే కదా మీకు ఇప్పటివరకు.
ఇప్పుడు వరకా?
చూడు నవ్వుతుంది వాళ్ళ అమ్మ. ఓకే రైటా?
ఓకే.
మరి అసలైన మణికంఠ వాళ్ళ డాడీ అవ్వపడాలా అవ్వపడద్దా? చిట్టి అవ్వపడాలా అవ్వపడద్దా?
పడాలి.
అప్పుడు చూడు లుక్ ఇక. మణికంఠ వచ్చిండు వచ్చిండు వచ్చిండు, మణికంఠ వచ్చిండు.
హాయ్.
పడట్లేవు.
ఓకేనా? రైట్.
ఫ్రంట్ కెమెరా పెట్టుకుంది ఈరోజు. ఫ్రంట్ కెమెరా పెట్టుకో.
ఫ్రంట్ కెమెరా పెట్టుకొని తీయచ్చా?
ఇక్కడైతే మా తాతయ్య గారికి మా నాన్నగారు అయితే నైవేద్యం పెడుతున్నారండి.
అందరం అయితే మా తాతయ్య గారికి మేమైతే ఫస్ట్ ఎవరు తినక ముందు అయితే
దండం పెట్టుకుంటున్నాము. మా నాన్నగారు అయితే దండం పెడుతున్నారు. అక్కడ పెట్టి దండం పెట్టుకున్నాము. నెక్స్ట్ మా మమ్మీ గారు దండం పెడుతున్నారు. ఆ తర్వాత మా నాయనమ్మ గారు దండం పెట్టారు. ఆ తర్వాత అన్నయ్య, ఆ తర్వాత నేను దండం పెట్టుకున్నాను. మా తాతయ్య అయితే అట్లొచ్చి కొంచెం తినిపోయిండండి అని మా డాడీ అయితే నాకు ఎప్పుడు చెప్తాడండి. ఇదిగోండి మా తాతయ్య. దసరా ఎందుకు జరుపుకుంటారంటే చాలా కాలం క్రితం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి వరం లభించింది. ఎవరూ సులభంగా చంపలేరని గర్వంతో దేవతలను మనుషులను బాధించడం మొదలుపెట్టాడు. అందరూ భయంతో దేవతలను ప్రార్థించారు. అన్ని దేవతలు శక్తులు కలిసిపోయి దుర్గాదేవి అవతరించింది. ఆమె సింహం వాహనంగా యుద్ధానికి బయలుదేరింది. 9 రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. చివరికి 10వ రోజున దుర్గమ్మ మహిషాసురమర్దిని జయించింది. ఆ రోజు నుండి సత్యం చెడుపై గెలిచిన రోజు అని పిలిచారు. అందుకే మనం దసరా లేదా విజయదశమి అని జరుపుకుంటాము. 10 సంవత్సరాలకి ఒకరోజు మనకి 10వ అవతారం వస్తుంది. అదే రాజరాజేశ్వరి దేవి. ఈసారి వచ్చింది ఆ అమ్మవారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే దేవుడు ఊరేగింపుతోటి జమ్మికి వెళ్తున్నారు. మేము వెళ్తుంటేనే ఇక్కడ మధ్యలో దేవుడు ఎదురొస్తే మేము వీడియో అయితే తీసామండి. మీరు ఎలా జరుపుకున్నారు దసరా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన స్టోరీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ ఏ ఊర్లలో ఎలా ఎలా దసరా జరుపుకున్నారో మాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా అమ్మగారు కూడా నవరాత్రులకు ఉన్నారు. కాకుంటే వీడియోస్ మా సూర్యాపేటలో మినీ లేకుంటే మీరందరు కూడా మా అన్నయ్య మంచిగా నడవాలి,
ట్యాంక్ బండ్ అండి. ఇప్పుడైతే అమ్మవారిని అయితే నిమజ్జనం చేశారు. ఇంకా సక్సెస్ అవ్వాలని బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా ఇలానే ముందుకు వెళ్ళాలని. మీ ఇక్కడైతే అమ్మవారిని నిమజ్జనం చేస్తున్నారు అందరు కలిసి. ఇప్పుడు నేను జమ్మి చెట్టు ప్రాధాన్యత చెప్తాను. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు తమ అస్త్రాలు అంటే ఆయుధాలను జమ్మి చెట్టు కింద దాచారు. తర్వాత 13 సంవత్సరాల తర్వాత అదే చెట్టు దగ్గరికి వెళ్ళి తమ ఆయుధాలను తీసుకొని కౌరవులపై యుద్ధం చేసి విజయాన్ని సాధించారు. అందుకే జమ్మి చెట్టును విజయం, శుభం, ధైర్యంకు ప్రతీకగా భావిస్తారు. దసరా రోజున జమ్మి ఆకులు బంగారం లాంటి శుభం ఇస్తాయని నమ్మకం. అందుకే జనం జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజలు చేసి ఆకులను ఒకరికొకరు ఇచ్చుకుంటారు.
మీరు ఎలా దసరాని జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మణికంఠ వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, జాయిన్ కూడా అవ్వండి ఛానల్లో. అలాగే మణికంఠ సబ్స్క్రైబర్స్ కూడా మనకి జమ్మిలో కలిశారు, అది కూడా నేను పిక్స్ లాస్ట్కి పెడతాను, చూడండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.